idtv మన ఉనికి మన వాణి.
రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఈ రాజకీయ యుద్ధాన్ని మరో దశకు తీసుకువెళ్లేందుకు ప్రతిపక్ష బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR రెడీ అవుతున్నారు. భవిష్యత్ ప్రణాళికలో భాగంగా ఆయన చేసిన ప్రకటన తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. ఇది రానున్న కాలంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా మారడం ఖాయంగా కనిపిస్తుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మాటల దాడులు, వరుస విమర్శలతో దూకుడు మీదున్న భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR మరో సంచలనానికి సిద్ధమవుతున్నారు. పార్టీని మళ్లీ పూర్తి స్థాయిలో బలోపేతం చేసేందుకు పదునైన అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారు. రేవంత్ రెడ్డి పరిపాలనలో లోపాలను ఎత్తి చూపేందుకు మరింత ఉధృతంగా జనాల్లోనికి వెళ్లేందుకు KTR ప్లాన్ చేస్తున్నారు. ఈ దశగా సూర్యాపేటలో ఆయన పార్టీ శ్రేణులకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా సంచలనమైన సందేశాన్ని అందించారు. ఇది తెలుసుకున్న బీఆర్ఎస్ కార్యకర్తలు ఉత్సాహంతో కేరింతలు కొడుతున్నారు. తమ నాయకుడు చెప్పినట్లుగా జనాల్లోనికి వెళ్లి పార్టీ పటిష్టతకు కృషి చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. పార్టీ కార్యకర్తలు ఇంకా ఉత్సాహంగా కనిపించడానికి కారణం KTR చేసిన ఆ సంచలన ప్రకటనే, అదే పాదయాత్ర. కేసీఆర్ నాయకత్వానికి మళ్లీ బలాన్ని తీసుకురావడమే లక్ష్యంగా, ఆయన్ను ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా, పార్టీకి అధికార పీఠాన్ని దక్కించడమే అంతిమ లక్ష్యంగా KTR ఈ పాదయాత్ర ప్రకటన చేశారు. అన్ని అనుకున్నట్లుగా కుదిరితే వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు మొదటి భాగంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం చుట్టేసేందుకు KTR ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తున్నట్లుగా అర్థమవుతుంది. ఈ విషయం సూర్యాపేటలో నిర్వహించిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో స్పష్టమైంది. ఈ భేటీ అనంతరం మీడియాతో చిట్చాట్ చేసిన KTR తన భవిష్యత్తు ప్రణాళికలపై కీలక వివరాలను పంచుకున్నారు. పాదయాత్ర చేసిన తరువాత పార్టీ అధికారంలోనికి వస్తే KTR సీఎం అయ్యే అవకాశం ఉందా అన్న చర్చ కూడా జరగకుండానే ఆయన ముందుగా ఈ విషయాన్ని తేల్చేశారు. మరోసారి కేసీఆర్ మాత్రమే సీఎం అవుతారని కుండబద్దలు కొట్టారు. తాను పాదయాత్ర చేయాలనుకుంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం లోపాలను ఎత్తి చూపడానికేనని, పార్టీకి తిరిగి పూర్వ వైభవం తీసుకురావడమే కార్యనిర్వాహక అధ్యక్షుడిగా తన లక్ష్యమని KTR స్పష్టత ఇచ్చారు. KTR చేసిన ఈ ప్రకటనతో తెలంగాణ రాజకీయ వర్గాల్లో అప్పుడే చర్చలు మొదలయ్యాయి. తన్ను ఎమ్మెల్యేగా, ఆ తర్వాత మంత్రిగా చేసిన సిరిసిల్ల నియోజకవర్గం నుంచి పాదయాత్ర మొదలు పెడతారా, లేదంటే తన తండ్రి కేసీఆర్ నియోజకవర్గమైన గజ్వెల్ నుంచి కదం తొక్కుతారా, అదీ కాకుంటే ఇంకేదైనా ప్రాంతం నుంచి పాదయాత్రలో తొలి అడుగును వేస్తారా అన్నది హాట్ టాపిక్గా మారింది. మరి KTR ఆశిస్తున్నట్లుగా పాదయాత్రతో తిరిగి పార్టీకి పూర్వ వైభవాన్ని, ఆ తర్వాత అధికారాన్ని తీసుకురాగలరా? కాంగ్రెస్ నేతలు ఈ విషయంలో ఎలా ముందుకు వెళ్లే అవకాశం ఉంది? ఈ విషయాలపై మీ అంచనాలు, అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.